ఈ రోజు వీడియోలో కొబ్బరి చిప్పలో రాగి పిండి పుట్టు తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో 1.5 కప్పు రాగి పిండి వేసాను, కొంచెంగా సాల్ట్ వేసాను. ఈ విధంగా నీళ్లు చిలకరిస్తూ పిండి కలుపుతూ ఉండాలి. నీళ్లు ఎప్పుడూ ఒకేసారి పోయకూడదు అనమాట. పిండి మనం పట్టుకున్నప్పుడు ఏంటంటే గట్టిగా ఈ విధంగా ముద్దలా అవుతుంది, మనకి పుట్టు చేయడానికి రెడీగా ఉందని అర్థం. ఇప్పుడు కొబ్బరి చిప్ప తీసుకున్నాను, దాంట్లో తురిమిన కొబ్బరి వేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో మనం తడిపి ఉంచిన రాగి పిండి ఒక లేయర్ వేసానండి. దానిపైన మళ్ళీ కొబ్బరి ఉంది కదా, కొబ్బరి తురుము ఒక లేయర్ వేసాను. మళ్ళీ లాస్ట్ లేయర్ కింద ఈ రాగి పిండి మిశ్రమం అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ప్రెస్ చేయకూడదు, ఇలా పై పైన వేస్తున్నట్లు ఉండాలి. ఇప్పుడు దీన్ని ఎలాగా ఉడికించాలనేది చూద్దామండి. ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను, దాంట్లో ఒక గ్లాసు నీళ్లు వేసాను. వేసిన తర్వాత కుక్కర్ మూత పెడుతున్నాను, రింగ్ ఉండాలన్నమాట. ఆ కుక్కర్ పైన ఈ కొబ్బరి చిప్పకి చిల్లు ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసి నిదానంగా వచ్చేలా పెట్టాలన్నమాట. మనం విజిల్ పెడతాం కదండి, ఆ ప్రదేశంలో పెట్టాలి. కొబ్బరి చిప్ప వచ్చేసి క్రాస్ గా చిల్లుండిది కాకుండా మధ్యలో చిల్లుండిది చూసుకుని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా దానిపైన అయితే మూత పెట్టి మీడియం మంటలో పెట్టి ఒక 10 నుంచి 13 నిమిషాలు ఉడికించానండి. రాగి పుట్టు అయితే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉడికిపోయింది. ఇది ఏ టైంలోనైనా తినొచ్చండి, పిల్లలు పెద్దలకి అందరికీ చాలా చాలా మంచిది. రాగి పిండితో చాలా రెసిపీస్ తెలుసు నాకు. మీకు ఏ రెసిపీ కావాలని మర్చిపోకుండా కమెంట్ లో చెప్పారంటే నెక్స్ట్ వీడియోలో దాన్ని నేను పోస్ట్ చేస్తాను. ఇంకా నాకైతే బ్రౌన్ షుగర్ తో చాలా ఇష్టము, మీరు చక్కెరతో అయితే ఎంజాయ్ చేస్తూ తినండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.